రెండు తాలూకా వెళ్ళేరు పేరు బ్రాహ్మణులు పేరు పిలిచారు.
పేరు
అంతాన హరివిల్లు పేరు బ్రాహ్మణు అంటే పొడిసే పొడిసే సూర్యుడు గాని కట్టావిప్ప అటువంటి సర్వ సామంతులు వచ్చారండి.
కుడికే కుడికే చంద్రుని గాని సర్వ సామంతులండి. ఆ
మహానుభావుడు బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మవేదాలు తెచ్చారు. మీ కులగురుని వశిష్ఠుల వారికి ఇచ్చారు.
అవును. ఆ ఆ ఎలాగా?
కులగురు వశిష్ఠుల వారు ముహూర్తాలు ఇచ్చేస్తున్నారు. ఆదివారం నాడు అష్టమన్నారమ్మ,
అవునా?
బుధవారం నాడు పొన్నామన్నారు.
ఆదివారం నాడు
ఆ రోజు కాదమ్మా, ఈ రోజు కాదు, దశమి శుక్రవారం సకన్న రోజు,
అవునా? ఆ రోజు కాదమ్మా, ఈ రోజు కాదు, దశమి శుక్రవారం సంగన్న రోజు.
దశమి శుక్రవారం సక్కన రోజు పగలు పది గంటలకి కోటి లగ్గాలు నిశ్చయించారు.
కోట్ల కాలు చేయించారు.
నాయన మహానుభావుడు పెళ్లి పనులు మొదలేస్తారు.
ఓయ్ ఎలాగా?
ఓరి ఆకాశం అంతానే ఓ రామా, నీకు పందులు వేస్తారు ఓ రామా.
ఆకాశమంతానే వైరామ, పందులు వేశారు వైరామ.
ఆ భూదేవి అవస్థ వైరామో, ఆ పిల్లలు వేస్తారు వైరామా.
భూదేవి అవస్థ వైరామ, పిల్లలు వేశారు వైరామ.
ఆకాశమంతా భూదేవి తల్లి అంతా తమలపాకులు తెచ్చి వజ్రాల పోలుకని పగడాల పోలుకని మంచిగా అన్నము తెచ్చి మరి ఎలవేస్తారు.
పందులు వేశారు, పిల్లలు వేశారు, జల్లు కట్టారు, వాడు వేశారు, పట్టీలెట్టారు, మరి ఎల్లలేశారు. ఆ
ఎండి పీటలు రెండు ఎలగలగా తెచ్చారు.
అవునా?
బాలుని బాలికని సరి తీసుకొచ్చారు.
ఎండి బిడ్డలండా వారుండే వారుండే అతను చేసి వచ్చారు.
బాలుని బాలికని సరి తీసుకొచ్చారు. టెంకాయ కొట్టారు, రెండు చెక్కలు చేస్తారు.
రెండు చెక్కలు వేశారు,
బాలుడికి ఒక చెక్క, బాలుకో చెక్క ఇచ్చారు.
పాలకు దక్కించారు. ఆ
భద్రాచలం నుంచి వస్తాయండి శ్రీరామ నవమికి మంచి ముత్యాలు, అటువంటి మంచి ముత్యాలు తెచ్చారు.
ఆ ఆ ఓయ్
నాయన ఊరుడు చేస్తావు మామ పలుగురు వచ్చారమ్మా,
అవునా?
పన్నీరు వచ్చారు, పాదాలు కడిగారు,
ఒరే సావరి మామ పన్నీరు తెచ్చారు, పాదాలు
పన్నీరు తెచ్చారు, పాదాలు కడిగారు.
పాదాలు కడిగారు.
మహానుభావుడు జీలకర్ర బెల్లం తీస్తారు.
ఆ ఆ
మహానుభావుడు మీ కులగురు వశిష్ఠుల వారు అంటున్నారు, మాధవ మత్స్య అవుతారా, కుదుర కూర్మ అవుతారా?
ఏమని? కుదిరా కూర్మయోదారా? ఆ
మహానుభావుడు పద్మావతి మెల్ల మంగళం ధరించమన్నారు గోవిందా. తాళ మేళాలతోని మహానుభావుడు సన్నాయితోని శ్రీనివాసరావు పెళ్లి మూడు రోజుల పెళ్లి వైరామ నీకు ముచ్చటగా చేస్తారు వైరామ.
ఆ ఆ ఆ ఆ మూడు రోజుల పెళ్ళి వైరామ, ముచ్చటగా చేసే వైరామ.
ఓ ఐదు రోజుల పెళ్లి వైరామో, అరవై పెళ్లి వైరామ.
ఐదు రోజులు పెళ్ళి వైరామ,
ఆరు రోజులు పెళ్లి, డెబ్బై ఏకాల కళ్యాణం జరిగింది గోయిందా.
అవునండి పెళ్లి చేస్తారు.
ఎప్పుడైతే డెబ్బై ఏకాల కళ్యాణం జరిగిందో పాడావులు ఇచ్చారు, తోడాలు ఇచ్చారమ్మా, సిరియా సంపద కూడా శీఘ్రముగా ఇచ్చారు.
సంపద కూడా
పాడావులిచ్చి దూడలిచ్చి సిరియా సంపద శీఘ్రంగా ఇచ్చి అలా శేషాద్రి పర్వతం దగ్గర పెరుగుయిందో. ఎప్పుడైతే శేషాద్రి పర్వతాన్ని కలిసి కాపురం చేసుకుంటున్నారు పద్మావతి శ్రీనివాసరావు కూడా. ఎప్పుడైతే మహానుభావుడు అవతారం మారిపోవాలండి, అవతారం మారకపోతే ఈ కథకి అర్థం లేదట, ఈ కలియుగానికి అర్థం లేదటండి.
కథకి అర్థం లేదట, అర్థం లేదటండి. ఆ
అటువంటి మహానుభావుడు అవతారం మారిపోతాడన్న సంగతి బ్రహ్మదేవుడి కొడుక్కి యాగిలింపులైన మహానుభావుడు శ్రీనివాసరావు అవతారం మారిపోతున్నాడు అంటే చేసుకున్న మహాతల్లి లక్ష్మీదేవికి తెలియదటండి, చేసుకున్న పద్మాదేవికి తెలియదట, పెంచిన తల్లి ఉకలామాతకి తెలియదటండి.
ఆగైపోయిందండి. కూడా లేదా?
బ్రహ్మ కుమారుడు నారదముడు వారికి ఆగింపులైన ఈ మాట ఇంటికెళ్ళి మా చిన్నమ్మతో చెప్పాలి, చెప్పకపోతే బాధపడిపోద్ది.
అవును.
అలాగని మహానుభావుడు పరుగు పరుగునెళ్ళి లక్ష్మీదేవి తండ్రినట, అమ్మలో మాయమ్మ వైరామ లక్ష్మీదేవ వైరామ, ఆ చిన్న తీరులో వైరామో తారమారెడు వైరామ,
ఏమని? ఈ సమయమందున వైరామ ఎల్లకపోతే వైరామ.
నువ్వు లక్ష్మీదేవి కింద ఉండిపోతావన్నాడు.
ఆ
ఎప్పుడైతే ఆ మాటలు దిగిన లక్ష్మీదేవి పరుగు పరుగున వస్తుంది.
ఆ అవును.
వచ్చే సమయమున మన శ్రీనివాసరావు పద్మాదేవిని కళ్యాణం చేసుకుని తొమ్మిదో రోజున ఒకలాదేవి కుటారవతకు తీసుకొస్తున్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏమని?
వచ్చే పద్మాదేవిని శ్రీనివాసుని చూసి లక్ష్మీదేవి అడగంట, నాదో అయ్యయ్యో నాదా, నా ప్రాణాధుడా, నా ప్రాణాధుడా,
ఓయ్ ఆహా అయ్యయ్యో నాదా, నా ప్రాణనాథుడా, నా ప్రాణనాథుడా.
ఓ నన్ను విడిచిపెడతారా నా ప్రాణాధు, నా ప్రాణాధుడా,
ఆహా మీరు నన్ను విడిచిపెడతారా?
ఆహా
నా ప్రాణనాథుడా, నా ప్రాణనాథుడా.
ఓ ముప్పై వేసేరు, ముప్పై వేసేరు, ముప్పై వేసేరు.
ఆహా
ప్రాణేశ్వర, నేను తప్పేమి చేస్తే తప్పేమి చేస్తే అప్పుడే అవతారమే అని కొలకొల్ల కన్నీరు, కొలవల్ల కన్నీరు పాదాల మీద పాడి ప్రాధేయపడతా ఉంది.
ఆ మారిపోతున్నారా? కుమ్మరిస్తా ఉన్నారు, ఒప్పిడతా ఉన్నారు. అవును.
అప్పుడు మహానుభావుడు శ్రీనివాసుడు ప్రజా ప్రాధాన్యత మీద పడుతుందో మహానుభావుడు శ్రీనివాసుడు అంటున్నాడు, జడవకే లక్ష్మి చంకునే గెలవా
ఆ ఏమని? గడవగల చెవి జంగుని కాడ
వరమిచ్చే లక్ష్మి కోరుకోవే.
వరమించాల చెవి కోరగలవా.
జడవక లక్ష్మి జంకునే గెల వరమిచ్చేది కోరుకోమన్నాడు శ్రీనివాసరావు.
అవును.
ఆనాడు మహాతల్లి లక్ష్మీదేవి అంటుంది, ఏమండో మీరు సరిగానే ఉండాలి, పదివేలు కావాలంట, మీరు వరమిస్తే రారాదో కోరుకుంటా.
ఏమని? ఓయ్ అవునా? సరిగానే ఉండాలి పదివేల వరమిస్తే ఓనాదా కోరుకోవాలి.
ఏమండి మీరు భర్త అయి ఉండాలి, వరమిస్తే రానాదా.
మీరు భార్య ఉండాలి, కోరుకుంటున్నాదా?
ఆనాడు శ్రీనివాసరావు అంటున్నాడు, ఓయి లక్ష్మీదేవి కంగారు పడకు, నేను ఈ అవతారంలో మహా శ్రీనివాసుడై ఉన్నాను, నువ్వు లక్ష్మీదేవి కింద ఉన్నావు.
ఏమని? ఆ అవును.
ఈ అవతారం సాధించి వచ్చే అవతారంలోని నేను పేరుదేవు గర్భాన ఆరుగురు తర్వాత ఏడేముండ పుడతాను, నా పేరు వెంకటేశ్వర నామం చేస్తారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఎప్పుడైతే నామం చేస్తారో ఏడొక పర్వతాన్ని గుళ్ళు గోపురాలు కట్టుకుంటాను.
ఆ ఆ
నువ్వు ఆలముడు తాతయ్య కూతురు అలివేలు మంగాదేవి జన్మిస్తావు.
ఆ ఓయ్
నాయనా నువ్వు నేను మేనత్త మేనమా బిడ్డలు అవుతావు, నేను నాకు ఇచ్చి కళ్యాణం చేస్తారు.
ఆ ఆ ఓయ్ అవును.
అమ్మాయి నేను కళ్యాణం అంటాను కానీ నీతోని కాపురము చెయ్యనన్నాడు. అలాగనగానే మహాతల్లి లక్ష్మీదేవి అంటుంది, ఏమండి నాదా ప్రాణేశ్వర, నన్ను కళ్యాణం అంటే ఆడుతానంటున్నారు, నాతో కాపురం చేయలేని కారణం పెట్టి నాదా అన్నారు.
ఏమని? ఓయ్ అంటున్నారు. ఓ
ఆనాడు మహానుభావుడు శ్రీనివాసరావు అంటున్నాడు, అదిగదిగో నేను మహావిష్ణువుగా ఉన్నప్పుడు నువ్వు లక్ష్మీదేవి కింద ఉన్నావు, ఎవరో భృగు మహర్షి వచ్చి నా వస్త్రతల మీద తన్నాడని నువ్వు కోపించి కొల్లాపుర పట్టణం వెళ్ళి మీ అమ్మగారింటికి తపస్సు పట్టావు.
ఏమని? ఆ ఆ ఆ ఆ అవును.
నేను కళ్యాణం అంటే ఆడాను కానీ
ముచ్చట్లు ముచ్చట్లు ఏమి తీర్చలేదు.
తీర్చలేని కారణము చేత కరివేపాకు లేదు కాపురం లేదని ముప్పు తిప్పలు పెట్టి ఆనాడు లక్ష్మీదేవి మంగాసాయనటమ్మ.
ఆ ఆ మూడు చెరువుల నీళ్లు తాగిస్తాను. ఈనాడు మంగాస్తాయాలండి. ఆ
పక్కనున్న పద్మావతి అంటుంది, నాదో నాద నవై నాద నాద నా పేరు నాదోడా నాదో నా పేరు నాదోడా నాదో
ఏమని? ఓయ్ నాదా నాదలో నాదా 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 నాదా
అవునా పోలే తారో నాదా మారిపోతున్నారా నాదో మారిపోతున్నారా నాదో. అవునా ఏమండి నాదా ప్రేశ్వర, నిన్న కాక మొన్న పెళ్ళి అప్పుడే అవతారం మారిపోతున్నారా?
ఓయ్ అవును. ఆ చేతులున్నాయి, నొట్టలున్నాయి, ఆ మాయన్న లేదు, ఆ ఆరన్న లేదు, కుమ్మరెడతామన్నది, ముప్పిలెడతామన్నది.
నా చేతి కంకణాలు, నొట్టమసికాలు కట్టుకున్న వరకు కొనమాయ లేదు, కాళ్ళకు పారాని, అలాగని కొడుకుల కన్నీరు, పొలవల్ల కన్నీరు, పాదాల మీద పడి ప్రాధేయపడుతుంది పద్మావతి.
ఆ ఏమని?
అప్పుడు శ్రీనివాసరావు అంటున్నాడు, జడ ఒక పద్మ జంకుని గెలవరం ఇచ్చేడు కోరుకోమంటున్నాడు.
అవును.
ఆనాడు పద్మాదేవి అంటుంది, సతిగానే ఉండాలి పతిని కావాలంటా, వరమిస్తే నానాదో కోరుకుంటానా.
ఏమని? అవునా? సరిగానే ఉండాలి మరిగే వరమిస్తే ఓ నాదా కోరుకోరా.
ఏమండి మీరు భర్త అయి ఉండాలి, వరమిస్తే నానాదా.
నేను భార్య ఉండాలి, కోరుకుంటాను నాదా.
ఆనాడు శ్రీనివాసరావు అంటున్నాడు, ఓయి పద్మావతి కంగారు పడకు, నేను అవతారంలో శ్రీనివాసుడు జన్మించాను, నువ్వు పద్మావతి జన్మించావు.
ఏమని? ఆ అవును. ఆ
నేను కళ్యాణం అంటే ఆడేను గాని నీకు అచ్చట్లు ముచ్చట్లు తీర్చలేని కారణము చేత నువ్వు అవతారంలో పద్మాదేవి ఉన్నావు.
కానీ ఏమి తీర్చలేదు, ఆ అవును.
వచ్చే అవతారంలో పేరుందేవు గర్భాన ఆరుగురు తర్వాత ఏడో వాడిని పుడతాను.
ఆ
ఆలమా దారుకుడు కూతురు అరవేలు మంగాదేవిని కళ్యాణం ఆడతాను.
ఆ
వారి కట్నం ఇవ్వని చేత కారణం చేత ఆ అమ్మాయిని విడిచిపెట్టి ఏడొక పర్వతం వచ్చి ఏడు గుళ్ళు గోపురాలు కట్టుకుంటాను, గుళ్ళో ఒంటరిగా ఉంటాను.
ఆ ఆ ఆ ఆ
నువ్వు అవతారంలో పద్మావతి జన్మించావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
వచ్చే అవతారంలోని మీది ఢిల్లీ గ్రామం, మీ తండ్రి మీరా సాహిబు, మీ తల్లి గారు మీరాదేవి, నీకిద్దరు అన్నగారులు ఉంటారు, వారి పేరు పకీరి పంచాలి, వారు తోబుట్టే పుడతావు, నీ పేరు పివి నచ్చారమ్మా.
ఆ ఆ ఓహో. ఆ
అలాగని నీ రాజ్యం పై రాజ్యంలో వచ్చి కొట్టుకుపోతారు.
ఆ
కొట్టుకుపోయిన కారణం చేత నీ అన్నగారులు ఇద్దరు తీసుకొచ్చి చంద్రగిరి అడవుల్లో వదులుతారు.
ఆ ఆ ఆ ఆ అవును.
అడవులోని చెట్టు ఉంటుంది, చెట్టు కింద లీసలుకుంటా ఉంటావు.
ఆ ఆ
నేను తరిమేండ్లకు వస్తాను, ఓ అమ్మాయి నా కూడా రా అంటాను.
నేను రాడ బాబోయ్ అంటాను, చూడరాదండి, పెట్టరాదండి, గోడంటండి.
సొచ్చుడు మగము నట్టను కొట్టు, నీకు నాకు గోడంటో గోసవరమ్మాయినంటో కాదు కూడదని కాలు తొక్కి నా ఏడుక పర్వతం తీసుకొస్తాను.
అవును. ఆ అవును.
నా ఏడుక పర్వతాన్ని ఏముందో తెలుసా?
ఏముందండి?
పన్నెండు సేకోల
అవునా?
ఉయ్యాల జంబాలో
పన్నెండు చేతుల బంగారు ఉయ్యాల జంపాల నిన్ను పోలాను.
నిన్ను రాయలు చేస్తాను.
నేను రాజుగా ఉంటాను. ఆ
అలాగని నీ పేరు ఎలమల్లాగా పాదై పాకేలాగా జ్యోతే వెలిగేలాగా చేస్తానన్నాడు.
జ్యోతి వెలిగేలాగా ఆ అవును.
ఆనాడు పద్మావతి, ఈనాడు వివీనాచారమ్మ కన్నా తల్లి కన్నా పెంచిన తల్లికి ప్రేమ.
ఈనాడు బీవీ నాచారమ్మ ఆ ప్రేమ ఎక్కువటండి.
ఆనాడు ఉకులామాత అంటుంది, శ్రీను బాబు ఎంతటి వాడిని అంతవాడిని చేస్తాను, నీకు కళ్యాణం అయిన తర్వాత పిల్ల పాపలతో చదువు సంధ్యాలతోని బాబు సుఖంగా ఉంటావనుకున్నాను.
ఏమని? ఓయ్. అవును. ఆ ఆ ఆ అవును.
నువ్వు అప్పుడే అవుతారు బాబు కుమారా కొడుకో నా కొడుకా శ్రీనివాసుడు.
మారిపోతున్నావా? ఓయ్. ఏ
అప్పుడే అవుతారు మారుతున్నావు.
కొడకా కొడకా శ్రీనివాసుడా, అప్పుడే అవతారం మారుతున్నావా?
కొడుకు నన్ను పెడతావా శ్రీనివాసుడు. అలాగనగా మన శ్రీనివాసరావు అంటున్నాడు, అమ్మా బాధపడుతున్నావా తల్లి, నేను అవతారం మారిపోవాలి, ఏడొక్క పరవతారం ఎంకన బావు వేయాలి.
ఏమని? ఓయ్ అవును తల్లి. ఆ ఆ ఆ
అరివేడు మంగాదేవిని బివీనంచారిని కళ్యాణం ఆడతాను.
అవును.
వారిద్దరు పోరు పడలేక వెనక్కి ఏడు అడుగులు వేస్తాను.
పడలేక ఆ
అడుక్కొక శివావతారం అవుద్ది.
ఆ
ఏడో సంవత్సరం కాడు శివరణైపోతాను.
ఆ
నిన్ను మెల్లో పూలగారం తిరుగుతానన్నాడు గోవిందా.
ఓయ్
పంచరంగుల పూలమాల చేసుకుని మెల్లో పూలహారం ధరించాడు గోవిందో.
ఆ ఓయ్
చూడండమ్మా, ఎవరైనా తిరుపతి యాత్ర వెళితే భగవంతుడు దివోదిట్టుగో గర్భగుడిలో చూస్తే మెల్లో పూలహారం ఉంటుంది.
ఆ ఆ అవునండి.
పూలహారమే ఒకలాదేవి ఎవరికిచ్చి వరము?
ఓకలాదేవండి, పూలహారమండి, వారికి ఇచ్చారండి.
స్వాములు వారు ఆలోచించారు.
ఆ
వెనక్కి దేవుడు ఏడడుగులు సేడు శరవణాడయ్యేడు శ్రీనివాసుడమ్మ.
అవునా? వెనకే దేవుడు ఏడుగోలెదా, శివాలయేడు శ్రీనివాసుడా.
ఎప్పుడైతే శరవణాడైపోయాడో ఆ రాడులో చటండి ఒక జ్యోతి రూపముగా భూమికి ఆకాశానికి మయంగా తిరుగుతా ఉంది.
ఆ ఆ ఆ ఆ అవునండి.
జ్యోతి అన్నమాట ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోవాలండి.
ఆ
ఏమ్మా ఈ దృష్టిలో పెట్టుకునేలా ఉన్నారల్లా ఉన్నారే, ఇంట్రెస్ట్ గానే వెళ్తున్నారు.
ఉన్నారండి, ఉన్నారు ఉన్నారు. ఆ ఊరుకోండి, రాత్రి ఇసుకేస్తారు రాలరు జనం రాత్రి అండి.
ఏ జనం రాత్రి ఆ ఊర్లో పుట్టకొడు కొరువు
గరువులేనండి. ఎక్కడ ఉన్నారండి?
ఎలాగా
అయితే పొద్దున్నే తింటాం కదండి మనం, ఊతప్ప మీద ఉల్లిపాయ ముక్కలాగా ఉన్నారు.
ఏటయ్యి? ఆహా, లేదు బాగానే ఉన్నారా.
ఆ ఆ గోవిందు
గోవిందా. జ్యోతన్న మాట ఒక ఐదు నిమిషాలు దృష్టిలో పెట్టుకోండి తల్లి.
ఆ గోవిందు
గోవిందా అంటే నాయన ఈ జ్యోతి భూమికి ఆకాశానికి మయంగా తిరుగుతుంది.
ఆ ఆ ఆ ఆ.
ఇక్కడ ఇలాగుండగా.